Vyus ఛానల్కి స్వాగతం. ఈ సిస్టర్స్ టాపిక్స్లో ఇవాళ ఒక సరదా అయిన విషయం, అంటే అందరం బాల్యం అనే మాట పదే పదే చెప్తున్నాం కాబట్టి మన స్కూళ్ళల్లో ఉన్నప్పుడు మన యాన్యువల్ డేస్ ఎలా ఉండేవి, ఇవేంటంటే ఇప్పటి యాన్యువల్ డేస్కిను మా తరం వాళ్ళకి తెలుస్తాయి అందరికీను, అప్పటి యాన్యువల్ డేస్కి అసలు పోలికే లేదు.
లేదు.
అప్పటి యాన్యువల్ డేస్ అంతా చాలా సహజంగా ఉండేవి అప్పటి మనుషుల్లాగే, ఇప్పటివన్నీ కూడా ఇప్పటి మనుషుల్లాగే కృత్రిమంగా ఉంటున్నాయి. ఒకసారి నీకు మనం విజయవాడలో చదువుకున్న బాలభారతి school, అంటే ఆ స్కూల్ని పెట్టిన ఆయన కూడా ఏడిది కామేశ్వరరావు గారని, ఆయన రేడియో అన్నయ్యగా పనిచేశారు కొన్నాళ్ళు.
అవును. అవును.
ఆయనకి పిల్లలకి ఏం కావాలి, పిల్లలకి ఎలాంటి పాటలు రాయాలి, పిల్లల్ని ఎలా చదివించాలి అనేది చాలా బాగా తెలుసు.
అసలు annual day అంటేనే మనకది ఎడ్యుకేటివ్ ప్రోగ్రామ్స్ ఉండేవి.
అందుకని
హ్మ్.
విజయవాడలో ఉన్న స్కూల్స్లో ఒక బాలభారతిలో కల్చరల్ యాక్టివిటీస్ చాలా బాగుండేవి.
చాలా.
annual day చాలా స్పెషల్గా ఉండేది.
అసలు annual day అంటే మనకది పెద్ద పండగ.
అందుకని మనం అది గుర్తు చేసుకుంటున్నాం. చాలా అసలు మామూలుగా కాదు.
మన మన పుట్టినరోజు, మన ఇంట్లో పండగల కంటే కూడా ఎక్కువ annual day. అప్పుడు చేసిన డాన్సులన్నీ కూడా ఇప్పటికి కూడా గుర్తున్నాయి మనకి.
వాట్లల్లో ఒకటి ముఖ్యంగా అంటే ఇప్పటికీ అప్పటికి తేడా అని ఎందుకంటున్నామంటే అప్పుడు రికార్డింగ్ డ్యాన్సులు కాదు ఉన్నవి,
కరెక్ట్. ఆ మాటంటే కోపాలొస్తాయి కానీ parents కి.
సినిమా పాటలు తీసుకొచ్చి క్యాసెట్ పెట్టేసి చేయడం కాదు. అప్పుడు
అసలు అందులో కూడా చెత్త సాహిత్యాన్ని ఎన్నుకుంటున్నారు. మంచి మంచివున్నాయి. సినిమా పాటలు కూడా మంచివున్నాయి. చెయ్యొచ్చు, చెయ్యాలి అనుకుంటే. అందులో ఉండే ఆ సాహిత్యాన్ని చూసుకొని పిల్లలతో dance చేయించాలి గానీ, ఒక బీట్ పెట్టి ఒక క్లబ్ డాన్సో ఏదో వేయించి ఇప్పుడు మురిసిపోతే రేపు పొద్దున పిల్లలు పాడయ్యారని మనమే బాధపడతాం. సో, మనం ఎలాంటివేసాం? ఎంత ఎడ్యుకేటివ్‌గా ఉండేవి అన్నది ఒకసారి మనం చూద్దాం అది.
అదే చెప్తున్నప్పుడు అందుకే ఏడిది కామేశ్వరరావు గారు ఒకటి విశాల భారతి అని పాట రాశారు.
ఆ! కరెక్టే.
నీకు గుర్తుంటుంది, 14 రాష్ట్రాలు అప్పటికి మనకి, ఎప్పటి మాట చెప్తున్నా మనం 74, 73 ఆ టైంకి 14 రాష్ట్రాలకు సంబంధించి అస్సాం నుంచి కాశ్మీర్ దాకా ఒక్కొక్కళ్ళైనా రిప్రజెంటేట్ చేస్తూ 14 మంది పిల్లలు, భారతమాత ఒకటి, ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించిన దాన్ని ఒక 5-6 వాక్యాల్లో రాసేవారు.
అప్పటికి. అవును. హ్మ్. అవును.
అస్సాం
ఫస్ట్ డ్రెస్సింగ్ కూడా ఆ స్టేట్‌కి సంబంధించిన డ్రెస్సింగ్.
అదే చెప్తా, పాటేమో ఫస్ట్ ఆ స్టేట్ని రిప్రజెంట్, అక్కడ ఏం ప్రత్యేకత అని చెప్పేవారు.
స్టేట్ రిప్రజెంట్ చేస్తూ. అక్కడ పండే పంటలేంటి? అక్కడ dance కానీ, మ్యూజిక్ కానీ ఏదైనా స్పెషాలిటీ ఉందా? అక్కడ సంస్కృతి ఏంటి? అన్నీ కలిపేసి ఆయన ఒక స్టాంజా దాని మీద రాసేవారు.
అంతే, జస్ట్ 5-6 లైన్లు ఒక దానికి అంతే.
ఆ!
దానికి సరే ముందర ఏదో కొంచెం క్లాసికల్గా ఉండాలని స్వరాలు పెట్టారు, అది వేరు.
స్టెప్స్ అవి పెట్టేవారు. హ్మ్. జతులు.
మేకప్ చూడగానే, ఆ మేకప్ ఒకటి చూడగానే ఓ ఈ రాష్ట్రం వాళ్ళు ఇలా.
ఆ!
ఇప్పుడు అసందర్భమైన ఒక చిన్న ముక్క చెప్తా, సందర్భం కాదు దీనికి. ఇప్పటి పిల్లలు వేసుకునే డ్రెస్సింగ్ విధానం వల్ల వాళ్ళు ఏ దేశం పిల్లలో తెలియదు, ఏ రాష్ట్రం పిల్లలో తెలియదు, అంటే ఐడెంటిటీ లేదు, అందరిది ఒకలా అయిపోయింది.
నిజంగానే.
నేను అనేది ఎలాంటి బట్టలు వేసుకున్నారు అనే దాని మీద అసలు నేను I don't like to comment.
అవును.
కానీ ఈ చీర ఇలా కట్టగానే, ఈ కట్టు చూడగానే ఓహో వీళ్ళు తమిళనాడు వాళ్ళు, వీళ్ళు ఒరిస్సా వాళ్ళు, వీళ్ళు బెంగాలీ వాళ్ళు, వీళ్ళు మలయాళం వాళ్ళు, అట్లాంటి ఐడెంటిఫికేషన్ ఉన్నట్టుగానే డ్యాన్స్లో మనకి 14 చేసేవారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మనందరం కూడా డ్యాన్స్లో చేసాం.
చేసాం.
ఇప్పుడు మనం గుర్తు తెచ్చుకోవాల్సింది రేడియో అన్నయ్య గారిగా ఉన్న ఏడిద కామేశ్వరరావు గారు అంటే యూనిటీ మీద పాట చెప్పిన విశాల భారతి, భారతదేశం విశాల అందరం
అంతా అవ్వంగానే చివరికి అందరము ఒకటే, భాషలు వేరు భావములొకటి అంటూ మళ్ళీ అన్ని రాష్ట్రాలు కలిపి మళ్ళీ ఒక పెర్ఫార్మన్స్ ఇచ్చేవారు యూనిటీ అని.
యూనిటీగా వచ్చేవాళ్ళు. భిన్నత్వమున ఏకత్వము అంటూను చేసాం.
ఏకత్వం అని. అవును.
దీనికి మనకి ఎప్పుడు రికార్డ్ చేసి క్యాసెట్ పెట్టలేదు.
పెట్టలేదు.
కామాక్షి టీచర్ గారిని ఉండేవారు మనకి.
అవును.
అంటే ప్రతి స్కూల్లో అలా ఉండేవారు. మనం మన టీచర్ గారిని గుర్తు తెచ్చుకుంటున్నాం.
అవును.
ఆవిడ పాడితే ఆర్కెస్ట్రా వాళ్ళందరూ వచ్చేవారు, తబలా వాళ్ళు వచ్చేవారు, వైలన్ వాళ్ళు వచ్చేవారు, ఏవైతే అవి.
అసలు ఆర్కెస్ట్రా మీద ఒక ప్రాక్టీస్ మళ్ళీ ఉండేది మనకి.
ఆర్కెస్ట్రా ప్రాక్టీస్ వేరు, స్టేజ్ ప్రాక్టీస్ వేరు.
చేసి ఆ! వేరు. అలా చేయించేవారు.
ఇంకొకటి ఇక్కడ మనకి సరదా ఏంటంటే యానివర్సరీ సరదా ఒకటి, కానీ కల్చరల్ ప్రోగ్రామ్స్లో ఉన్న వాళ్ళు చక్కగా క్లాసులు ఎగ్గొట్టేసి వెళ్ళిపోవచ్చు.
అవును.
టీచర్లు తిట్టినా సరే మనకు మాత్రం ఆ క్లాసులు బాగా ఎవరు చదువుతాడు, హాయిగా డ్యాన్స్కి వెళ్ళిపోదాం అని అనిపించేది.
అవును. అవును.
అయినంత మాత్రం మనం ఏం నష్టపోలేదు, చదువులో శుభ్రంగా ఎంఏ పిహెచ్డీలు చేసుకున్నాం, అదేం పెద్ద ప్రాబ్లం కాదు అసలు.
అదీ కాక అప్పట్లో నీకు స్టేజ్ మీద నువ్వెక్కితే నువ్వు కనిపించేదానివి. ఇప్పుడు ఏవో 50 మందిని ఎక్కిచ్చేస్తున్నారు.
అవును
అంటే ఇది విమర్శని కాదు.
అవును,
50 మందిలోనూట ఇప్పుడు మేకప్‌కింత అని కట్టాలట డబ్బులు. మనం అప్పుడేం డబ్బులు కట్టలేదు.
బట్టలు కొనుక్కోవాలి,
నిజంగా మనం డబ్బులు కట్టలేదు. మనకున్న దాంతోటే మేకప్స్ ఏసేశారు వాళ్ళు. ఇప్పుడేంటి ముందు నించోవాలి అంటే ఇంత కట్టాలి.
మనకున్న డ్రెస్సులే తెచ్చుకునేవాళ్ళం
వెనకాల నించుంటే ఇంత. అసలు పాపం ఆ పిల్లలందరూ కనబడను కూడా కనబడరు ఆ స్టేజ్ మీద. ఓ 50 మందిని ఎక్కిచ్చేస్తున్నారు. ఎందుకని అందరి తల్లిదండ్రులకి మా పిల్లలు స్టేజ్ ఎక్కాలన్న కోరిక. కాదనట్లేదు. కానీ అక్కడ వాడు ఎక్కడుంటున్నాడు? మనం మన పిల్లాడిని ఒక్కడిని చూడడం ఒక చిన్న సెల్ ఫోన్‌లో వీడియో తీసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం.
అంతే, వీడియో తీసుకుంటాం వచ్చేస్తాం.
కానీ మనప్పుడు అలా ఉండేది కాదు. అర్ధరాత్రి దాకా ఒకవేళ అయినా కూడా అందరూ స్టేజ్ మీద ఎక్కిన అందరూ కనిపించేవారు.
అయిపోయాక పిల్లల్ని రెస్పాన్సిబుల్గా ఎవరిని దూరం వాళ్ళు ఉంటే అప్పచెప్పేవారు.
అవును. అవును.
దీనిలోనే ఇంకొకటి గుర్తొస్తుంది, అంటే ఫస్ట్ మనం ముచ్చటించుకున్న తర్వాత ఇవి కూడా నువ్వు అన్నట్టుగా విమర్శించాలి తప్పనిసరిగా.
హ్మ్.
కొత్త పంటలు వచ్చాయి అంటూ పంటలు వస్తే కనుక ఎలా ఉంటుంది అని లచ్చి పాటలు ఒకటి, ఏరువాక పాట అది.
ఏరువాక. అవును.
అంటే కొత్త పంటలు వచ్చాయి అన్నల్లారా, మరి కొత్త పంటలు ఉండాలి అన్నల్లారా అంటూ, అంటే ఆ పాటతో పాటు ఇందాక మనం అనుకున్నట్టుగా అంటే ఏ టాపిక్ మాట్లాడుకున్నా విజ్ఞానం మనకి, ఆ వేషాలు వేసుకోవడం,
అవును. విజ్ఞానం ఉండేది. ఆ ఏరువాక రాగానే పంటలు పండిస్తారని అది మనకి తెలీదు. నాగలితో దున్నుతారని. ఆ తెలియనివన్నీ కూడా మనకి ఇండైరెక్ట్‌గా ఇలాంటి టైంలో చెప్తూ ఉండేవారు మనకి.
అదొకటి ఎడ్యుకేషన్.
అవును.
వీటితో పాటు కృష్ణుడు dance, ఒప్పుల గొప్ప వయ్యారి భామ అంటును.
ఆ!
అంటే ఏ రోజు మనం సినిమా పాట క్యాసెట్ పెట్టుకుని మనం చెయ్యలే.
చేయలేదు.
మర్చిపోయాను, ఇంకోటి గుర్తు తెచ్చుకోవాల్సిన తప్పనిసరిగా మనం. ఫస్ట్ welcome dance, శుభోదయం మహోదయం అని ఇలా రెండు చేతుల్లో రెండు దీపాలు పెట్టుకుని కొవ్వొత్తి వెలిగించి ఇలా తిప్పేవాళ్ళు ఎక్కడ పడేది కాదు అసలు.
ఆ! దీపాలు పెట్టి పడేది కాదు. మన సంస్కృతిని ప్రతిబింబించేలాగా అందరూ వచ్చిన వాళ్ళకి ముందు ఇప్పుడు welcome, welcome అని అంటున్నారు కానీ అప్పుడు శుభోదయం, స్వాగతం ఇలాంటివే ఉండేవి. ఒక ఫస్ట్ dance అదుండేది.
కంపల్సరీగా అది ఉండేది.
ఆ! వచ్చిన అందరికీ స్వాగతం చెప్పాలి అని చిన్న చిన్న పిల్లలతోటి చక్కగా ముద్దుగా చేయించేవారది. కరెక్టే.
దానికి తోడు కొంతమందికి ఏంటంటే ఎక్కువగా dance వచ్చిన వాళ్ళని 4, 5 రకాల ఐటమ్స్‌లో పెట్టేవారు.
అవును.
ఫస్ట్‌ది అయిపోగానే పాపం వాళ్ళ parents ఎంత బాగా సహకరించేవాళ్ళంటే పాట అయిపోయే టైంకి తల్లో తండ్రో అటొచ్చేసి ఎవరైతే వాళ్ళు అక్కలో, అన్నలో గబగబా ఆ డ్రెస్ మార్చేసేసి రెండో డ్రెస్ రెడీ చేసేవారు.
అవును. వాళ్ళు అవును.
ఎంత అంటే క్విక్‌గా డ్రెస్ చేంజ్ చేసుకోవడం. అంటే ఇప్పుడు విమర్శించకూడదేమో నాకు తెలీదు కానీ, ఇప్పుడు ఎవరినైనా కాసేపు ఫంక్షన్‌కెళ్ళాలి బట్టలు కట్టుకున్నానంటే ఇళ్లల్లో జీవితకాలం అయిపోతుంది.
వద్దులే ప్రోగ్రామ్‌గా జీవితకాలం అయిపోతుంది.
అప్పుడు ఎంత క్విక్‌గా అంటే ఇంకో ఐటెమ్ 5 మినిట్స్‌లో అయిపోతుంది.
అవును.
మళ్ళీ నెక్స్ట్ దానికి వీళ్ళొచ్చేసేయాలి.
అవును. ఒక ఫోక్ ఉండి వెంటనే ఒక క్లాసికల్ కూడా చేసేవారు. ఆ మేకప్ టక్కున మార్చేసేవారు. చిన్న చిన్న చేంజెస్ తోటి మార్చేసేవారు.
మొత్తంగా. నాకు గుర్తు మన చెల్లి కూడా మన ఇంచుమించు మనం నలుగురు సిస్టర్స్ ఉండేవాళ్ళం. నేను చెల్లి ఎక్కువ వెళ్ళేవాళ్ళం. నువ్వు అక్క కొంచెం తక్కువ ఉండేవారు.
ఎక్కువుండేవారు. అవును.
చెల్లి మరీను. ఓసారి కృష్ణుడి వేషం వేసేది, వెంటనే మళ్ళీనేమో లంబాడీ dance వేసేది.
అవును.
అంతలోనే మళ్ళీ ఇంకొక విశాల భారతిలోకి వచ్చేసేది.
అవును. అసలు ఇదొకటి నువ్వు డాన్స్‌లో సరే యాన్యువల్ డేస్‌లో ఖచ్చితంగా ఒక తెలుగు డ్రామా, ఒక హిందీ డ్రామా, ఒక ఇంగ్లీష్ డ్రామా 3 భాషలకి సంబంధించిన డ్రామా.
ఇలాగా ఆ! కంపల్సరీ.
అది కూడా నాలెడ్జ్ బేస్డ్ ప్లస్ కొంచెం హ్యూమరస్‌గా ఉండేవి.
తప్పనిసరి.
అంటే నాటకాలు పిల్లల్ని అట్రాక్ట్ చేయాలి కాబట్టి కొన్నిసార్లు సొంతంగా రాసేవారు.
ఎంటర్‌టైన్‌మెంట్ ఉండాలి.
అక్క కూడా డ్రామా రాయడం నాకు గుర్తుంది.
ముద్దబ్బాయి అని రాసింది అక్క ఎయిత్ క్లాస్‌లో ఉండగానే.
అట్లా రాసేసి మన డ్రామాని మనని ప్రెజెంట్ చేయనిచ్చేవారు.
కాదు నువ్వు
మన మన క్రియేటివిటీకి వాళ్ళు.
పనిచేసిన స్కూల్‌లో కూడా నువ్వేవో కొత్తవి చేయించావు యానివర్సరీకి.
నేనసలు మా పిల్లలతో నాకు బానే గుర్తు చేసావు.
అవధానాలవీను.
ఆవిడ ఈ మనం అవధానులు చేసిన వాటిల్లో ఫన్నీగా ఉన్న అవధానం బిట్స్ అన్నీ తీసుకొని నేను నా స్టూడెంట్స్ తోటి బాలల అష్టావధానం అని చేయించాను. అది ఎంత హిట్ అయిందంటే మేము విజయవాడలో కనీసం 10 లయన్స్ వాళ్ళు వేయించారు మాతోటి. 2, 3 చోట్ల లయన్స్ క్లబ్ వాళ్ళు అడిగితే వేశాము. వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఉగాది celebretations స్పెషల్‌గా అడిగి, అంటే వాళ్ళ మనవలు మా స్కూల్‌లో చదువుతున్నారట, వాళ్ళు చూశారు.
హ్మ్.
మాకు ఈ ప్రోగ్రామ్ కావాలండి అని అడిగి తీసుకెళ్ళి పిల్లలందరికీ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చి ఎంత సంబరపడ్డారు అంటే పిల్లలు కూడా.
అదే అదొక కొత్తది క్రియేట్ చేసావు గదా!
ఆ! చేశానది.
ఇంకా ఏం చేయించావు అలాగా?
అది చేశాను. భువన విజయం కూడా చేయించాను నేను.
హ్మ్.
అంటే ఆ కాలపు కవుల్లాగానే గెటపేసి అందరికీ తలొక పద్యం కష్టపడి నేర్పించి, ఏ పోయెట్‌ది నేను ఎక్కువ తీసుకునేది 9th, 10th తీసుకున్నాను.
ఏ ఏ క్లాస్ పిల్లలు వచ్చేవారు ఎక్కువ? హ్మ్. హ్మ్.
అందులో నా స్టూడెంట్ ఒకతను పద్యం రాగయుక్తంగా పాడేవాడు. అతన్ని మెయిన్ అవధాని కింద సెలెక్ట్ చేసుకున్నాను. సో, అసలు ఎంత పండించాడు అంటే దాన్ని చెప్తున్నాను కదా! మేము విజయవాడలో మేము కనీసం ఒక 10 చోట్ల ఆ ప్రోగ్రామ్‌నిచ్చాం. లయన్స్ రకరకాల ఉన్నాయి లయన్స్ క్లబ్ వాళ్ళవి. ఆ వింగ్స్ అన్నీ అడిగారు, వేశాము. చెప్పానుగా వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు అడిగితే వేశాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఎక్కడో రోటరీ క్లబ్ వాళ్ళు కూడా ఒకసారి అడిగారు. అక్కడ వేశాము. అట్లా నా ఈ భువన విజయము ప్లస్ ఇది భలే హిట్ అయ్యాయి మాకు. వీటితో పాటు జాతరలు, మనం కొండతల్లికి జాతర చేద్దామని ఈ ఏంటది ఇప్పుడు ట్రైబల్స్ అంటున్నారు కానీ అడవి జాతి వాళ్ళనేవాళ్ళం మనము.
జాతర పాటలన్నీను. అవును.
వాళ్ళకి స్పెషల్‌గా ఉంటాయి. వాళ్ళ పాటలు, వాళ్ళ మూవ్‌మెంటు, వాళ్ళ స్టెప్స్ అన్నీ. అట్లా ఈ ఈకలవి పెట్టి వాళ్ళతో చేయించడము. పిల్లలకేంటంటే వేరే చెప్పకుండానే ఆ ఒక్క annual day సందర్భంగా వాళ్ళు బోలెడంత తెలుసుకునేవారు.
బోలెడంత పరిజ్ఞానం. ఇప్పుడు అందుకని ఇప్పటి దానికి రా ఇప్పుడు.
హ్మ్.
ఇప్పటికొస్తే ఇందాక మనం అనుకున్నట్టుగా రికార్డింగ్ డాన్సులు. అంటే రికార్డింగ్ dance అంటే రికార్డ్ పెడితే చేస్తున్నారు.
అంటే ఒకటి మన చిన్నప్పుడు వీటిని రికార్డింగ్ డాన్స్‌లని 'కనకమహాలక్ష్మి రికార్డింగ్ dance ట్రూప్' ఉంది చిన్న ఎగ్జాంపుల్.
నెగెటివ్‌గా చెప్పటంలా.
వాళ్ళు పాతవన్నీ రికార్డ్స్ పెట్టుకొని చేస్తే దాన్ని రికార్డింగ్ dance ట్రూప్ అనే అన్నారు. ఇప్పుడంటే కోపాలొస్తున్నాయి గానీ
అది అందుకే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు చేస్తున్న దాన్ని ఎంకరేజ్ చేయాలా వద్దా అంటే, ఇప్పుడు చేస్తున్న దాని వల్ల ఏం ప్రయోజనం లేదు.
ఆ!
ఇంట్లోనూ ఆ పాటలు పెట్టుకొని dance చేసుకుంటారు.
అంటే ఇప్పుడు నువ్వన్నంటే 'ముకుందా ముకుందా' అలాంటి పాట ఏదైనా తీసుకున్నారనుకో, లేదా ఇంకేమన్నా కల్చరల్‌గా దానిలో కాస్త నాలెడ్జ్ అది ఉండి క్లాసికల్ స్టెప్స్ ఏసేవి ఏమన్నా ఉంటే వేయించొచ్చు.
అంటే వేసినా దాని గురించని కాదు. అప్పట్లో ఏంటంటే ఒక టీమ్ పిల్లలందరూ ఒక చోటకి చేరి, ఒక ఆర్కెస్ట్రాకు అనుగుణంగా చేయడం అంటే అర్థం ఏంటంటే, అందరూ ఒకళ్ళతో ఒకటి కోఆర్డినేట్ అయ్యేవారు.
ఆ! అవును.
ఇప్పుడు ఎవరి dance వాళ్ళ ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకొస్తారు. రెండోది అవన్నీ కాదు కానీ కామెంట్ చేయటం. పిల్లలకి ఎంతసేపు సినిమా పాటలు, రికార్డింగ్ సాంగ్సే కాకుండా లైట్ మ్యూజిక్ అంటే పాతవి ఒక ఇలాగా ఒక ఇన్ఫర్మేటివ్. నేను ఇప్పుడు నువ్వు అన్నావు కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
నేను డిగ్రీ కాలేజ్‌లో లెక్చరర్‌గా వర్క్ చేసినప్పుడు కూడా పిల్లల చేత నాటకాలు వేయించాను. ఇంగ్లీష్ నాటకం అట్లా అన్నట్టుగానే సంస్కృతం చదివించేదాన్ని. వాళ్ళ చేత కూడా యూనిటీ మీద ప్రోగ్రామ్ చేయించేదాన్ని. అంటే ఈ రికార్డు అనేవి కాకుండా వేరే వాళ్ళ చేత పాడించుకొని లైవ్‌లో పెట్టుకుని లైవ్ ఆర్కెస్ట్రా అంటారు.
ఆ! హ్మ్. పిల్లలకది ఎంత బావుంటుందది.
అలా పెట్టుకుని వాళ్ళకి ఇలాగ మెసేజ్ ఓరియెంటెడ్ మేము యూనిటీ మీద dance చేసాం విశాల భారతి అనేది. ఏరువాక అంటే పంటలు పండడం గురించి చేశాం.
ఆ!
ఒప్పుల కుప్ప అంటే కృష్ణుడికి సంబంధించింది చేశాం. స్వాగతం అని చెప్పి శుభోదయం అంటే ఎవరిని ఎలా స్వాగతం పలకాలి అనేది చేశాం. ఇవి మేము కొన్ని ఎగ్జాంపుల్‌కి చెప్తున్నాం.
అవును.
ప్రతి ఏడాది ప్రోగ్రామ్స్ మారుతూనే ఉండేవి మనకి.
వెరైటీ, వెరైటీ ప్రోగ్రామ్స్ అన్నీను.
అలాగా ఒకళ్ళని చేత క్రియేటివ్ వాళ్ళ చేత పెట్టించుకొని, లేతే పాతగా ఉన్న మంచి వాటిని తీసుకొని, ఇప్పుడు ఉన్న ట్రెండ్ మార్చేసి సినిమాల్లో పనిచేసే, సినిమాల్లో డాన్సులు చేసే ఐటెమ్ గర్ల్స్‌కి ఇప్పుడు చేసే పిల్లలకి ఏమాత్రం తేడా లేదు. ఎవరు మనం హార్ష్‌గా అన్నామనుకున్నాను.
అలా చెయ్యొద్దు గూడా. అదే, అది స్కూల్స్ వాళ్ళు వాళ్ళేసే ఫౌండేషన్ బావుండాలి. పిల్లలతో మంచివి చేయించాలి.
అందుకే parents ని ఏమనొద్దు. school మేనేజ్‌మెంట్‌నే.
ఆ!
ఎందుకంటే annual days వాళ్ళవే.
మేనేజ్‌మెంటే ఆ విషయంలో వాళ్ళు మేనేజ్‌మెంట్ అంటే ఇప్పుడంటే కోపాలొస్తున్నాయి. annual day పెద్ద బిజినెస్ అయిపోయింది. ఆహ్, యాహ్!
ఇందాక అన్నావు కదా అదే.
డబ్బులివ్వడం, దాంతో మనిషి దగ్గర ఇంత అని కలెక్ట్ చేసుకోవడం, మేకప్‌కి ఇంత అనడం, ఐటెమ్‌కి ఇంత అనడం నిజంగా తప్పది.
చేతిలో ఉన్నంత వరకు మీ లో బడ్జెట్‌లో పిల్లలకి ఏది అందుబాటులో ఉందో దాంతోటి చేసి ఒక్కసారి అందరికీ తెలిసిన వాళ్ళే గతంలో annual days ఎలా జరిగాయో, ఒకవేళ తెలియకపోతే పాత వాళ్ళని అడిగి తెలుసుకుని, మళ్ళీ ఒక్కసారి ఆ పాత వైభవాన్ని పిల్లలకి పరిచయం చేస్తే, ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకున్నట్టే వాళ్ళు కూడా మళ్ళీ ఒక 30 ఏళ్ల తర్వాత తప్పనిసరిగా.
హ్మ్. చేసుకుంటారు. ఇప్పుడు ఓ కోలాటం అది చేయించేవారు.
హ్మ్.
ఇప్పటికైనా మీరు మనం అదొకటి నేను పిల్లలతోటి పాటలతో కూడా ఒకసారి అవధానం చేయించాను. రకరకాల పాటలు పాడిస్తూ.
హ్మ్.
అంటే కొంతమంది చాలా పాడతారు. మనకు కూడా చూడు మ్యూజిక్ వయలిన్ వాయించేవారు కొంతమంది ఎవరో ఒకళ్ళు వచ్చి వాళ్ళ టాలెంట్ చూపించుకోవడానికి school స్టేజ్ కూడా ఒక అవకాశం.
అందరూ ఎవరి టాలెంట్ వాళ్ళదే.
తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక వీళ్ళు మా school వాళ్ళు అని మనం చెప్పుకుంటాం. అలా చెప్పుకోవడానికి ముందు మనం ఇక్కడ వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వాలి. కాబట్టి మంచి ప్రోగ్రామ్స్, మంచిని మనం పెంపొందించాలి అంటే school ఫస్ట్ ఆ ఫౌండేషన్ స్టోన్ బాగా వేస్తే కనుక పిల్లలు హాయిగా ఉంటారు, మనం బాగుంటాము, మంచి మెమరీస్ ఇప్పుడు ఎలా అయితే మనం చెప్పుకుంటున్నామో వాళ్ళు అలా చెప్పుకుంటారు. కాబట్టి పిల్లల్ని చక్కని దారిలో నడిపించడానికి స్కూల్స్ యాన్యువల్ డేస్ ఒక మంచి స్టెప్ మళ్ళీ వేస్తాయని అనుకుంటూ ఇవాల్టి మా ముచ్చట్ల కార్యక్రమం మా యాన్యువల్ డేస్కి వెళ్ళిపోయాము. అలాగే మీరు కూడా మీ యాన్యువల్ డేస్ మీ అనుభవాలు చెప్తే బాగుంటుంది. ఆ కామెంట్ బాక్స్లో మీ
సలహాలు, సూచనలు.
అమూల్యమైన సలహాలు సూచనలు ఇస్తే మాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది.
మా ఛానల్ని నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగితే మాకు అంత ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. అలాగే మీ లైక్స్ కూడా మాకు అవసరము. తప్పనిసరిగా మీ అభిప్రాయాల్ని, సూచనలని సంస్కారవంతమైన భాషలో తప్పనిసరిగా తెలియజేయండి. నమస్కారం.